శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. Annudhina Manna అను ఆధ్యాత్మిక క్రైస్తవ ప్రతి ఉదయ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీకు అందించుటకు ఆ కృప చూపిస్తున్న నా దేవునికి నా హృదయపూర్వక వందనాలు. శ్రోతలు, మిత్రులు, ఆప్తులు, శ్రేభిలాషులు, సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రండి, దేవుని వాక్యాన్ని మన యొక్క ఆధ్యాత్మిక హృదయంతో సరిచేసుకుని, దిద్దుకుని ప్రభు పాదాల దగ్గర బోధను నేర్చుకుందాం. ఇప్పుడు దేవుని వాక్యము కీర్తనా గ్రంథం ముప్పై ఏడవ సంకీర్తన, కీర్తనలు ముప్పై ఏడు ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. దినమెల్లా వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు. చదవబడిన వాక్యాన్ని మనం ఆగి పరిశీలిస్తే ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆ వ్యక్తి యొక్క పని కనబడుతుంది. ఆ వ్యక్తి యొక్క సంతానం, కుటుంబం కూడా కనబడుతుంది. ఆ వ్యక్తి పేరేంటి అన్నది మనకి కనబడలేదు, కానీ ఆ వ్యక్తి యొక్క మనస్సు ఏంటో ఇక్కడ ప్రభు రాశారు. అతడు ఎవరో తెలుసా? దయాళురు అన్నాడు. ఏంటి అతని యొక్క దయాళత్వం అంటే అప్పివ్వడం. ఎవరికి అప్పిస్తున్నాడు? ఆపదలో ఉన్నవాడికి, అవసరాల కోసం ఎదురు చూస్తున్న వాడికి, చెయ్యి చాచి అడుగుతున్న వాడికి. అంటే ఇతడు అప్పిచ్చి ఏమైనా వడ్డీ వసూలు చేస్తున్నాడా అంటే కాదు. తనకు కలిగినది, చేయగలిగినది, తాను ఎంతవరకైతే ప్రభువు చేత దీవించబడ్డాడో అంతవరకు అతడు దయాళత్వముతో జనానికి ధనాన్ని ఇస్తూ మన్నన పొందుతూ ఆశీర్వదించబడుతున్నాడు. ఇతడు ఆశీర్వాదానికి కారకుడు అవడం గల కారణం ఏంటో తెలుసా? తనిచ్చే అప్పు వడ్డీల కోసము, సంపాదన కోసము, తన బిడ్డల యొక్క వృద్ధి కోసము కాదు, కానీ అవసరాల్లో ఉన్న వారికి అప్పు ఇవ్వగలిగేంతగా అవసరాల్లో ఉన్నవారు చేయి చాచిన వారికి సహాయము చేయగలిగినంతగా తాను ఇవ్వడానికి ఇష్టపడుతున్న వ్యక్తిగా ఇక్కడ కనబడుతున్నాం. ఎవరు ఇవ్వగలరు అలాగా? ద్వితీయోపదేశ కాండము పదిహేనో అధ్యాయము మనం చదివితే పరిశుద్ధాత్మ దేవుడు ఎనిమిది నుంచి పది వచనాలు ఇక్కడ రాశారు చూడండి. నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు అవశ్యముగా చెయ్యి చాచి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత అవశ్యముగా వానికి అప్పియవలెను. విడుదల సంవత్సరమైన ఏడవ సంవత్సరము సమీపమైనది, చెడు తలంపు నీ మనసును పుట్టక ఉండునట్లు జాగ్రత్త పడుము. భేదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికి ఏమీ ఇయ్యకపోయిన ఎడల వాడొక వేళ నిన్ను గూర్చి యెహోవాకు మొర్రపెట్టును, అది నీకు పాపమగును. నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికి ఇచ్చిన ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములంతట్లోనూ నీవు చేయు పనులంతట్లోనూ నిన్ను ఆశీర్వదించును. ఆ దయాళుడి యొక్క కుటుంబాన్ని దేవుడు ఎందుకు ఆశీర్వదించాడంటే, ఒక వ్యక్తికి స్నేహితుడికి అప్పిచ్చాడంట. ఏడు సంవత్సరాలు అయిపోయింది. అప్పుకు అప్పు, అప్పుకు అప్పు, ఒకవేళ వడ్డీయే కనుక వేస్తే తాను తీర్చలేనంత నెత్తిన భారం కలిగేంత అప్పు అతడికి ఉండొచ్చు. కానీ ఇతడు దయాళుడేమో ఆ వడ్డీనంతా కొట్టివేసి తనకు భారం కాకుండా ఏదైతే తీసుకున్నాడో అంతవరకు ఇవ్వు చాలు అన్నాడు. ఆ వ్యక్తి ఎంతో హృదయపూర్ణుడై ఎలాగైనా సరే ఆ అప్పు తీర్చేసుకొని బయటపడ్డాడంట. కొంతమంది ఉంటారు ప్రియులారా, దొరికిందే అవకాశం, వడ్డీ లాక్కోవడానికి సమయం అని ఆ ఎదుటి వ్యక్తి తీర్చగలడా లేడా, అతని స్తోమత ఏంటి, ఓకే స్తోమత ఉంటే తీర్చగలడు, అతనికి స్తోమత లేదు కాబట్టి నేనేం చేయాలి, అప్పు ఎంతవరకు తీర్చగలను, లేదా అంత అప్పు ఎంతవరకు మాఫీ చేయగలను అని కొంతమందికి ఆలోచన ఉండదు, అట్టి హృదయం ఉండదు. ఎందుకంటే దేవుడు వాళ్ళకి ఆ హృదయం ఇవ్వలేదు గనక వారు బాగుపడరు, తన కుటుంబం బాగుపడదు. కానీ దయాళులు ఆశీర్వదించబడతారు అని చెప్పడానికి ఈ ద్వితీయోపదేశకాండం పదిహేనో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాల్లో ఇవ్వగలిగినప్పుడు చేయి ముడుచుకోమాక, ఆ అప్పును భారం అవుతుందన్నప్పుడు కొంచెం మాఫీ చేయడానికి వెనకడుగేయమాక, అతడు సంతోషించి మొర్రపెట్టి దేవునికి మొర్రపెట్టేటట్లుగా ఉండాలి తప్ప నీ వల్ల అతనికి భారం ఎక్కువై అప్పు ఎక్కువై ఇబ్బంది పడుతూ మొర్రపెడితే గనక నీ కుటుంబానికి శాపమే. కానీ అతడు విడుదల పొందేంతగా నువ్వు అతని కొరకు చేయగలిగినది నువ్వు చేస్తే అప్పుడు నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదం అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? దయాళుడుగా ఉన్నావా? దయాదాక్షిణ్యం లేని న్యాయాధిపతిగా ఉన్నావా? ఒకసారి ఆగి ఆలోచిద్దాం. మనమంట దయాళత్వం ఒక సమయానికో సందర్భం కాదు, దినమెల్లా.
మన దేవుడు ఎవరయ్యా అంటే అనుదిన వాత్సల్యుడు. మనం కూడా అనుదిన దయాళత్వం కలిగి జీవించాలి. దినమంతా దయాళం చూపించాలి. ఒక అవసరానికి, ఒక సందర్భానికో కాదు ప్రియులారా. అప్పు ఇవ్వండి, తప్పులేదు, కానీ వడ్డీ వసూలు చేసేంతగా, భారం మోపేంతగా, అతడు కన్నీళ్లు పెట్టుకునే అంతగా అప్పు ఇవ్వమంటే వడ్డీలు ఇమ్మన్నాడు ఇగో పాస్టర్ గారు అంటారేమో. నేను దాని గురించి మాట్లాడట్లేదు. గమనించాలి కొద్ది నిమిషాలు. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు ఒకసారి చదువుదాం. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వచనాలు. మీరైతే ఎట్టువాని గురించైనను నిరాశ చేసుకొనక శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పియ్యుడి, అప్పుడు మీ ఫలం గొప్పదై ఉండును. మీరు సర్వోన్నతుల కుమారులై యుందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టు దుష్టుల ఎడల ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి. తీర్పు తీర్చుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్పు తీర్చుకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. నేరం మోపకుడి, అప్పుడు మీ మీద నేరం మోపబడదు. క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును. అణిచి కుదించి దిగజారునట్లు నిండు కొలత కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీరు మరలా కొలవబడునని చెప్పెను. చూడండి, ఇక్కడ రాస్తూ అంటున్నాడు, కృతజ్ఞత చూపించండి, దయాళత్వం కలిగి ఉండండి, కృతజ్ఞత కలిగి ఉండండి, ఉపకారి ఉండండి, అప్పియుడి. ప్రతిదానికి కొలత ఉంది. మనం ఇచ్చేవారుగా ఉండాలి. దేవుడు మనల్ని ఇచ్చే స్థాయిలో ఉంచాడు అన్నప్పుడు మనం ఇచ్చేవారుగా ఉండాలి. క్రైస్తవుడు ఎప్పుడు ఇచ్చేవాడుగా ఉంటాడు కానీ తీసుకునేవాడుగా ఉండదు. కొన్ని కొన్ని అవసరాలకు ఒకవేళ చెయ్యి చాచచ్చేమో కానీ చెయ్యి చాచడమే పనిగా పెట్టుకోకూడదు. ఈరోజు నేను గుండె మీద చేసుకొని చెప్పగలను, ఈరోజు ఎంతోమంది దైవ సేవకులు వారి సంఘాల్లో దేవుడు వారికి ఇచ్చిన కొలది దశంభాగం తీసుకున్న అంతకు నూరంతలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, అనేకులకు అన్నదానం చేస్తూ, అనేకులకు భోజనాలు పెడుతూ, అనేకుల సేవా సంస్థకు దుప్పట్లు పంచుతూ, ఆహారాన్ని పంచుతూ, అవసరాలను తీరుస్తూ. ఎందుకంటే క్రీస్తు నేర్పింది అదే కదా. క్రిస్మస్ అంటేనే ఇవ్వడం. తండ్రి కుమారుని ఇచ్చాడు, పశువులు కాపర్లు లేదా పశువులు తొట్టునిచ్చాయి, నక్షత్రాలన్నీ నక్షత్ర మండలం నక్షత్రం ఇచ్చింది, జ్ఞానులు కానుకలు ఇచ్చారు. మనం కూడా క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను అనేకులకు ఇవ్వాలి. ఈ ప్రేమ ఒక క్రిస్మస్ నాడో, ఈస్టర్ నాడో, ఏదో పండగ నాడో, పుట్టినరోజు నాడో కాదు, దినమంతా చేయగలిగినంత. కాబట్టి మన అనుదినం మన్నా ప్రేక్షకులకు చేతులెత్తి చెప్పే మాట ఒకటి, దయాళత్వం కలుగుందాం. దయాళులు అప్పిచ్చువారుగా ఉంటారు, వారి సంతతి ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలా మనం కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించాడని ఆయన చూపించిన అదే దయాళత్వం మనం కూడా చూపిస్తూ క్రీస్తు ప్రేమను చాటుతూ రాకడ పర్యాంతం కొనసాగునట్లు ప్రార్థన చేసుకుందామా? తల వంచండి, ప్రార్థన. మహాపరిశుద్ధుడమైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు. బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలు మా ముందు పెట్టారు. ఈరోజు మీరు నన్ను నేను సరి చేసుకోవడానికి, నువ్వు దినమంతా ఎలా ఉన్నావు, నేనైతే దయాళుల వలె ఉండమని, అప్పిచ్చేవారుగా ఉండమని, నీ సంతానికి ఆశీర్వాదం తెచ్చేవాడుగా ఉండమని మీరు మాతో మాట్లాడారు. అలా మేము ఉండులాగిన కృప చూపించండి. యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. మరణాత.